విస్సన్నపేట మండల ప్రజా పరిషత్ కార్యాలయం. ఒక ఎంపీపీ పదవీ కాలం ఐదు సంవత్సరాలు కాగా, అదే సమయంలో ప్రప్రథమంగా సేవలందిస్తున్న ఎంపీపీ పిల్లి మెరిసి వనజాక్షి రాజీనామా చేయటం, తరువాత ఇన్ఛార్జి ఎంపీపీగా అప్పటికే వైస్ ఎంపీపీగా పనిచేస్తున్న రెడ్డి వెంకట శ్రీనివాసరావు సేవలందించడం మొదలుపెట్టడం, పదమూడు రోజుల తర్వాత అంటే పదకొండో తారీఖుకి తిరిగి మరలా కొత్త ఎంపీపీని ఎన్నుకునేందుకు రంగం సిద్ధం కావటం అంతా కూడా ఈ పీరియడ్లో జరిగిపోవటం ఇది చరిత్రలో చిరస్థాయిగా నిలిచే అంశమని చెప్పవచ్చు. మండల ప్రజా పరిషత్ విస్సన్నపేట ఇరవై ఇరవై ఒకటి ఇరవై ఇరవై ఆరు సంవత్సరానికి సంబంధించి ఎంపీపీ పిల్లి మెరిసి వనజాక్షి అధ్యక్షులుగా పనిచేయడం జరిగింది. గత మాసం ఆమె రాజీనామా చేయడంతో రెడ్డి వెంకట శ్రీనివాసరావుకి ఇన్ఛార్జి ఇవ్వడం జరిగింది. అయితే వీరిలో ఎంపీటీసీలుగా వాసం పుల్లమ్మ కలగర, నెక్కలపు వసుంధర కొర్లమండ, పులపాక మారేసు నరసాపురం, మేడా తిరుపతిరావు తాదకుంట్ల, చాట్ల మణి తెల్లదేవరపల్లి, Garapati Nageswararao Putrela one, Nallagundla Anjireddy Putrela two, Garla Jyothi Putrela three, Vankini Satyanarayana Chari Vemireddipalli, Donthu Vijayalakshmi Vissannapeta one, Sheikh Razia Vissannapeta two, Oleti Durgarao Vissannapeta నాలుగు, గద్దల మల్లయ్య విస్సన్నపేట ఆరు, ఆరా ఇదా ధారావత్తు పాప చండ్రుపట్ల. వీళ్ళు ఎంపీటీసీలుగా సేవలు అందిస్తూ ఉండటం జరుగుతుంది. పదకొండవ తేదీన నూతన ఎంపీపీని ఎన్నుకోవడం జరుగుతుందని దీనికి సంబంధించి ఆర్డీఓ మాధురి శాఖపరంగా అన్ని రకాల భద్రతలు భద్రతా చర్యలు తీసుకున్నట్టు తెలుస్తోంది.